తెలంగాణ రాష్ట్రంలో అడవుల శాతం తగ్గిపోయిందని చెప్పాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అడవుల శాతం కేవలం ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది అంటే ఇరవై ఆరు శాతం ఉంది. నిజానికైతే అడవుల శాతం రాష్ట్రంలో ముప్పై మూడు శాతం ఉంటే వర్షపాతం సగటున ఉంటుంది. వర్షపాతం సగటు మించి ఉండాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో వర్షపాతం ఎక్కువ ఉన్నట్లయితే వానలు ఎక్కువ పడడం వల్ల భూగర్భ జలం పెరగడంతో పాటు పంటల అభివృద్ధి, రైతుల అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధి అనేది కామన్గా జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఫారెస్ట్ తగ్గిపోవడము. తెలంగాణ రాష్ట్రంలో ఫారెస్ట్ తగ్గిపోవడంతో పాటు పారిశ్రామికీకరణ జరుగుతుంది. పారిశ్రామికీకరణ జరిగే జరగడంతో పాటు చెట్ల నరికివేతకు గురవుతున్నవి. ఇటువంటి సమయంలో కూడా రాజకీయ పార్టీలు తమ స్వార్థ లాభాల కోసం, స్వలాభాల కోసం పోడు భూములను ఎంకరేజ్ చేస్తున్నారు. పోడు పోడు భూములను అస్సలు ఎంకరేజ్ చేయకూడదు. పోడు భూములను పూర్తిగా తగ్గించాలి. పోడు భూములపై ఎటువంటి పట్టాలను ఇవ్వకూడదు. పోడు వ్యవసాయాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ ప్రజలను, ఆ ప్రజానికాన్ని పారిశ్రామికీకరణ వ్యవస్థలోకి తీసుకొచ్చి వాళ్ళను చైతన్యవంతులను చేసి వాళ్లకు బంగారు భవిష్యత్తునివ్వాలి. మంచి ఇల్లు, మంచి వసతులు కల్పించి వాళ్ళ జీవన విధానంలో అత్యాధునికమైన టెక్నాలజీని ఎలా వాడుకోవాలి, వాళ్ళను ఎలా చైతన్యవంతులను చేయాలి, వాళ్ళ జీవితంలో ఎటువంటి అద్భుతమైన మార్పులు తేవాలని ప్రభుత్వం ఆలోచించినప్పుడు ఈ పోడు వ్యవసాయాన్ని వాళ్ళు స్వతహాగా బంద్ చేసి పారిశ్రామికీకరణ వర వైపు వాళ్ళ ప్రయాణాన్ని సాగించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతారు. రాష్ట్రంలో అడవుల శాతం పెంచడానికి హరితహారం కాన్సెప్టు చాలా గొప్పది. కానీ హరితహారంలో చాలా వరకు లోపాలు జరిగినవి. ఎన్నో చెట్లను పెట్టిన మనము కొన్ని చెట్లను కాపాడుకోలేకపోయినాము మన. కాబట్టి చెట్లను విపరీత స్థాయిలో ఇంకా పెట్టి మన తెలంగాణ భూభాగంలోని గాలి, నీరు, వాతావరణాన్ని పూర్తిగా స్వచ్ఛంగా ఉంచడం కోసం మన ముందున్న ఏకైక అతిపెద్ద టాస్క్ ఫారెస్ట్ను పెంచడం. తెలంగాణ ఫారెస్ట్ను ఖచ్చితంగా ముప్పై మూడు శాతానికి పెంచాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా.